జమిలీ ఎన్నికల మీద దాదాపుగా క్లారిటీ వచ్చేసింది. అయితే 2032లో జమిలీ ఎన్నికలు ఉండే అవకాశం ఉంటుంది అనేది, కానీ ఈ లోపులో జరుగుతున్న అంటే దీనికి సంబంధించి జేపీసీ వేసిన నేపథ్యంలో సంయుక్త పార్లమెంటరీ సంఘం ఒక వీళ్ళు ఇరు పక్షాల నుంచి పార్టీల అభిప్రాయాలు అయితే తీసుకుంటున్న నేపథ్యంలో తాజాగా భిన్న స్వరాలు అయితే వినిపించినాయి. ఎన్డీఏ కూటమి సభ్యులు ఈ విధానాన్ని సమర్థిస్తున్నారు, విపక్షాలు మాత్రం అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే రాజ్యాంగ మౌలిక స్వరూపానికి, సమాఖ్యతత్వానికి జమిలీ ఎన్నికలు విరుద్ధం అంటూ ప్రజాస్వామ్య హక్కులను కాలరాయబోతున్నారంటూ విపక్ష ఎంపీలు మండిపడుతున్నారట. జమిలీ బిల్లు దేశానికి ప్రయోజనకరమని సమర్థించేందుకు భారతీయ జనతా పార్టీ సభ్యులు అయితే ప్రయత్నిస్తున్నారు. Bharatiya Janata Party MP JPC chairman PP Chaudhary అధ్యక్షతన ఒక సమావేశం అయితే నిర్వహించారు. ఇందులో న్యాయశాఖ అధికారులు చట్ట నిబంధనలను వివరించారు. వివిధ ప్రతిపాదనల్లోని హేతుబద్ధతను ఎంపీలు ప్రశ్నించారు. ఒకేసారి ఎన్నికలన్నీ నిర్వహించడం వల్ల ఖర్చు తగ్గుతుందని చెప్పడం మొదటి నుంచి చెప్తున్నది. అలాగే నిర్దిష్ట అంచనాలు ఉన్నాయా అని కూడా కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ సహా పలు సభ్యులైతే ప్రశ్నిస్తున్నారు. అంటే ఇమీడియట్గా అసెంబ్లీని రద్దు చేయడం, అలాగే కొన్ని రాష్ట్రాలు ముందుగా వాళ్ళకి ఉన్న 5 ఏళ్ల పరిపాలన వదులుకోవాల్సి వస్తుంది. ఇటువంటి నేపథ్యంలో ఆ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అంటే ఎన్డీయేతర పరిపాలన ఉంటే ఖచ్చితంగా వాళ్ళు వ్యతిరేకిస్తారు. ఎన్డీఏ కూటమి భాగస్వాములు అయితే ఖచ్చితంగా దాన్ని సమర్థిస్తారు. కాకపోతే ఇక్కడ ఈ భిన్న స్వరాలను పరిగణలోకి అయితే తీసుకుంటారు, కానీ రాజ్యాంగబద్ధంగా ఉన్న వెసులుబాటు, అలాగే రాజ్యాంగంలో సవరణలు చేయాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో రాజ్యసభలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునేందుకు ముందుగా అంటే వాళ్ళ అభిప్రాయాలను అయితే సేకరిస్తున్నారు. కానీ జమిలీ ఎన్నికలు ఈ అభిప్రాయాలు అనేవి జమిలీ ఎన్నికలు అడ్డంకిగా మారతాయా లేదనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.